మా గ్రామానికి మంచినీళ్లు ఇప్పించండి మహాప్రభు, మంచినీళ్లు లేక అలమటిస్తున్న గ్రామ ప్రజలు. ఇక వివరాల్లోకి వెళితే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో శంఖవరం మండలం పెద్దమల్లాపురం పంచాయతీ శృంగధార గ్రామంలో ప్రజలు మంచినీళ్లు లేక అలమటిస్తున్నారు. ఏజెన్సీ గ్రామమైన పెద్దమల్లాపురం పంచాయతీ స్వర్గధార గ్రామంలో జలజీవన్ మిషన్ ద్వారా వేలాది రూపాయలతో వాటర్ ట్యాంకులు, పైప్ లైన్లు వేశారు. కానీ కుళాయిల కనెక్షన్లు ఇవ్వడం మర్చిపోయారని గ్రామస్తులు వాపోయారు. మాకు మంచినీళ్లు ఇప్పించండి మహాప్రభు అంటూ Ync మీడియా వేదికగా కోరారు. ఈ విషయంపై మండల అభివృద్ధి అధికారి ప్రసాద్ను వివరణ అడగగా రెండు రోజుల్లో ఈ సమస్యకు పరిష్కారం చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది.
అయ్యా, మా శంఖవరం మండలం శృంగధర గ్రామం అండి. మాకు ఇంటి కుళాయిలని వేస్తామనేసి మాకు పెద్ద ట్యాంక్ కట్టించారు. కానీ ఏమాత్రం నీళ్ళు ఇంటికి వస్తలేదండి. పైప్ లైన్లు మాత్రం తొక్కారు. కానీ మేము నీళ్ళకి ఎండాకాలం చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. మాకు దాహం తీర్చడం గురించి అని మీరు మాకు వాటర్ ఇప్పించాలా దయచేసి. అందువలన మేము చాలా ఇబ్బందిగా మా ఉన్నది. మా కాలువలు కూడా ఎండిపోతున్నాయండి. కనీసం బట్టలు ఉతుక్కోవడానికి కూడా మాకు సౌకర్యం లేదు. అందువలన మాకు మాత్రం ఇంటింటికి కుళాయిలు వచ్చేటట్టు చేయాలి సార్.
మాకు వేధించండి, మంచినీళ్ళు అన్నం దొరకలేదు. కుళాయిలు పెట్టారు కానీ ఇవ్వలేదండి. పెద్ద ట్యాంక్ కట్టారు. ఇంటింటికి మరి లైన్ తెచ్చిన పైపులు తొక్కారు కానీ మంచినీళ్ళు అన్నది లేదండి. వస్తుంది ఎండాకాలం. ఈ రెండు రోజులు మరి మంచినీళ్ళకి ఇబ్బంది పడిపోతున్నామండి. కొండ పాస్త ఒకటి.
ఏజెన్సీ అండి, కొండల ప్రాంతం, మాకు మంచినీళ్ళు కరువు అండి. ఇంటింటికి కుళాయిలు అన్నారు, ఇంటింటికి కుళాయిలు లేవు. అక్కడెక్కడ నీళ్ళు పడని చోటన ట్యాంకు కట్టారండి. అసలు వాటర్ లేదండి. మాకు ఎండాకాలం ఇబ్బంది అండి.
నా పేరు బాలరాజు అండి, శంఖవరం మండలం పెద్దమల్లాపురం పంచాయతీ అండి, పదవార్డు నెంబర్ అండి. నేను మాకు పెద్ద ట్యాంకు కట్టారండి, తర్వాత పైపు లైన్ అన్ని తొక్కారండి, రెండు బోర్లు కోసారండి, నీరు వాటర్ ఏం పడలేదండి. మళ్ళీ మొన్న ఆఫీసర్లు వచ్చి మళ్ళీ చూశారండి, లైన్ చూశారు, కొడతా ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఏం కొట్టలేదండి. మాది ఏదించి గ్రామాలండి. ఇప్పుడు ఇంకా మాకు ఈ టైంలో మాకు ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారండి వాటర్ లేక. ఇప్పుడు ఏమీ మాకు వాటర్ ఏది లేదండి. అధికారులు అన్నారండి ఇంటికి ఒక కుళాయి అన్నారు. ఇప్పుడు ఇంటికి ఒక కుళాయి కాదు కదా, వీధికి ఒక కుళాయి కూడా లేదండి సార్. మాకు దయించి అధికారులు మా గ్రామానికి కొంత దయించి వాటర్ సప్లైలా చూసి మా బాధలు గమనించి మీరు వాటర్ పంపిస్తారని అందరికీ నేను మీ అధికారులకి నేను కోరుకుంటున్నాను సార్.
శంఖవరం మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అభివృద్ధి అధికారిగా నేను వన్ మంత్ అయ్యింది జాయిన్ అయ్యి. నా పేరు ప్రసాద్. ఈరోజు గ్రామాల్లో వివిధ గ్రామాల్లో నీటి ఎద్దడి నిమిత్తం జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు అన్ని విలేజ్ సెక్రటరీస్ మరియు ఇంజనీరింగ్ విభాగ ఇంజనీరింగ్ అసిస్టెంట్స్తో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఏఈఆర్డబ్ల్యూఎస్ శంఖవరం వారు, డిఈఆర్డబ్ల్యూఎస్ వారు వచ్చి ఉన్నారు. వారితో కోఆర్డినేట్ చేసి మండలంలో ఏ విధమైన నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవలసిందిగా నిన్న అనగా ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదున మన మండల పరిషత్ కార్యాలయం నందు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రస్తుతం ఏ విధమైన నీటి ఎద్దడి లేదు అని ఇంజనీరింగ్ అధికారులు, ఆ, పంచాయతీ సెక్రటరీ చెప్పి ఉన్నారు. ఏ విధమైన ఎద్దడి వచ్చి ఉన్నానో తదుపరి చర్యలు తీసుకుంటామని తెలియజేసి ఉన్నారు. Thank you.